డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఇవాళ సముద్రాలు plastic వ్యర్థాలతో కూరుకుపోతున్నాయి, నిండుతున్నాయి అనే విషయాన్ని మాట్లాడుకుందాం. గతంలో కూడా చెప్పుకున్నాం, నదులు, చెరువులు, సముద్రాలు ఈ వ్యర్థ పదార్థాలన్నీ తీసుకెళ్ళి దాంట్లో పడేసేటువంటి అలవాటు మనకు ఎక్కువ అవుతూ ఉంది అని చెప్పి. సముద్రం అంటే అది మహాసముద్రం కదా, అపారమైనటువంటి నీటి సంపద అక్కడ ఉంటుంది. ఈ మనం వాడేసినటువంటి చెత్తా చెదారం మొత్తం తీసుకెళ్ళి సముద్రంలో పడేస్తే మనకు హాయిగా ఉండొచ్చు అని చెప్పి మనం అనుకుంటాం. కానీ అక్కడ సముద్రంలో ఏడు వందల జాతుల జలచరాలు ఉన్నాయి. మనం అనుకుంటాం భూమి మీద ఏదో ఈ పక్షులు జంతువులు మనకు కనిపించేవే అనుకుంటాం. సముద్ర నీళ్ళల్లో కూడా ఏడు వందల జాతులు ఉన్నాయి. తాబేళ్ళు, చేపలు, తిమింగలాలు, పాములు, ఇవన్నీ కలిపి ఇలాంటివి మొత్తం ఏడు వందలు ఉన్నాయి సముద్రంలో. అవి బతకాలిగా, అవి మనకు హాని చేయటం లేదు, మనమే వాటికి హాని చేస్తున్నాం. ఎలాగా? ఈ వ్యర్థ పదార్థాలన్నీ తీసుకెళ్ళి సముద్రంలో వేయటం వల్ల. ఇటీవల ఒక తిమింగలం ఆ అంచునున్నటువంటి సముద్రపు అంచున్నటువంటి నీళ్ళల్లో తెట్టుగా తేలాడేటువంటి plastic డబ్బాలు, బాటిల్స్ అన్నిటినీ లోపలికి మింగేసింది. లోపల అవి అరక్క చాలా ఇబ్బంది వచ్చింది. ఇది జార్జియా యూనివర్సిటీకి చెందినటువంటి శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే, రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు పూర్తయ్యే నాటికి కోటి ఏడు లక్షల టన్నుల వ్యర్థ పదార్థాలు సముద్రంలో ఉంటాయి అని చెప్పి వాళ్ళు అంచనా వేశారు. కోటి ఏడు లక్షల టన్నుల వ్యర్థ పదార్థాలు. ఈ మొత్తం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులనేటువంటి వాడు పర్యావరణానికి హాని కలిగిస్తున్నటువంటి ఏకైక తెలివైన మనిషి అనేటువంటి వాడు ద్వారా వచ్చినటువంటి వ్యర్థ పదార్థాలు, వీడు తయారు చేసినటువంటి, వీడు వాడినటువంటి plastic వస్తువులు సముద్రంలో పడేయటం వల్ల కోటి ఏడు లక్షల టన్నుల plastic సముద్రంలో పేరుకుపోయే, కూరుకుపోయే ప్రమాదం ఉంది అని చెప్పి చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఎనభై లక్షల టన్నులు ఉందట సముద్రంలో, ఒక అంచనా ఇది. అంటే మొత్తం కలిపి ఒక చోటకు తీసుకొచ్చి తూకం వేశారా అని కాదు, శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు అంతా పరిశోధన చేసి. అందుకనే ఐక్యరాజ్య సమితి కూడా దీని మీద శ్రద్ధ తీసుకుంటోంది. సముద్ర జలాలు plastic మొత్తం దాంట్లో డంప్ చేస్తున్నారు, లారీల్లో ట్రాక్టర్లో తీసుకొచ్చి, ఇది చాలా ప్రమాదంగా పరిణమిస్తుంది అని చెప్పి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు ఐక్యరాజ్య సమితి. ఆలివ్ రిడ్లే తాబేళ్ళు, తాబేళ్ళు చాలా గొప్ప బ్రీడ్ ఇది, ఆలివ్ రిడ్లే టార్టాయిస్. దీనికి ఒక లక్షణం ఉన్నది, దానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు లేనప్పుడు ఒక చోట నుంచి కొన్ని మైళ్ళ దూరం వరకు మైగ్రేట్ అయిపోయి వలస వెళ్ళి అక్కడ అనువైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, మంచి నీళ్లు, చక్కటి వాతావరణం ఉన్నప్పుడు అక్కడ గుడ్లు పెట్టి పిల్లల్ని చేసి ఆ పిల్లలతో సహా మరలా వెనక్కి తిరిగి వచ్చేటువంటి లక్షణం ఆలివ్ రిడ్లే తాబేళ్లకు ఉన్నది. ఇవి ఈ plastic వ్యర్థ పదార్థాల వల్ల చనిపోయే దశకు వచ్చినాయి. తాబేలు ఎంతకాలం బతుకుతుంది? మూడు వందల సంవత్సరాలు బతుకుతుంది. చాలా గొప్ప విషయం. మూడు వందల సంవత్సరాలు తాబేలు యొక్క లైఫ్ టైం. అలాంటి తాబేల్ని మనము తొందరగా చంపేస్తున్నాం మనం చేసేటువంటి ఈ యొక్క పనుల వల్ల. అలాగే సముద్రంలో మట్టిలో కలిసిపోయేటువంటి పాత్రలు, మట్టిలో తొందరగా కలిసిపోయేటువంటి, చినిగిపోయేటువంటి, చీకిపోయేటువంటి సంచులు వాడాలి అని చెప్పి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. గోగునార, జనపనార, వీటితోటి గనక పత్తి క్లాత్ బ్యాగ్స్ వాడుకున్నట్లయితే plastic సంచులు వాడకుండా అవి తొందరగా చినిగిపోతాయి, మట్టిలో కలిసిపోతాయి. మట్టికి సహజ లక్షణం ఉన్నది. మనం మురుగునీరు పోసాం భూమి మీద, దాంట్లో కలిపేసుకుంటుంది. అరటి తొక్కలు వీటన్నిటినీ వేసాము, కూరగాయ మొక్కలు ఇవన్నీ దాంట్లో కుళ్ళిపోయి మట్టిలో కలిపేసుకుంటుంది.
ఆ మట్టికి సహజ లక్షణం ఉన్నది. మరి అలాంటిది ఇవాళ ఈ plastic అనేటువంటిది ఒక క్యారీ బ్యాగ్ కానీ, ఒక plastic ముక్క కానీ, ఒక బాటిల్ కానీ భూమిలో కలిసిపోయినప్పుడు శాశ్వతంగా కొన్ని వందల సంవత్సరాల పాటు అది నాశనం అవ్వకుండా, పాడవకుండా, దెబ్బతినకుండా ఆ భూమి పొరల లోపల దాక్కుని అలానే ఉంటుంది. అది కేవలం అది నాశనం అవ్వాలి అని అంటే దాన్ని తగలబెట్టాల్సిందే. మరి ఇంత plastic బాటిల్స్ని మనం తగలబెట్టేటువంటి అవకాశం ఎక్కడుంటుంది? అలా తగలబెట్టినప్పటికి కూడా దాని నుంచి వచ్చేటువంటి విషవాయువులు గాలిని కలుషితం చేసే ప్రమాదం ఉంది. ఇన్ని టన్నుల plastic ని తగలబెట్టాలంటే అప్పుడు గాలి మొత్తం కలుషితం అయిపోతుంది. సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఆక్సిజన్ మనకి అందుబాటులో లేకుండా పోతుంది. అది మళ్ళీ ప్రాణులకు ఇబ్బందే. అందుకనే మనం ఏం చెప్తున్నామంటే సముద్ర జలాల్లో ఉన్నటువంటి జలచరాలు, తాబేళ్ళు, తిమింగలాలు, సర్పాలు, చేపలు, నత్తలు, ఆక్టోపస్, ఈ జంతువులన్నింటినీ కాపాడుకోవాలి అని అంటే మనం వాడి పడేసినటువంటి plastic క్యారీ బ్యాగులు కానీ బాటిల్స్ కానీ సముద్రంలో పడేయకుండా భూమి మీదనే ఎక్కడో ఒక చోట పడేసి దాన్ని రీసైక్లింగ్ చేసేటువంటి ఏర్పాటు ప్రభుత్వం వాళ్ళు చట్టాలు చేస్తున్నారు, చర్యలు తీసుకుంటున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇంకా చెప్పాలంటే వీధుల్లో పడేసినటువంటి ఇనుప ముక్కలు, గాజు సీసాలు, గాజు పెంకులు, plastic బాటిల్స్ అన్నిటినీ ఏరుకుపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళు పాపం పారిశుద్ధ్య కార్మికులు అనొచ్చు వాళ్ళని. వాళ్ళు ఏరి పికప్ చేసి ఒక చోట పడేస్తున్నారు, అక్కడి నుంచి వేరే చోటకి వెళ్తున్నాయి, అది వేరే విషయం. కొంతవరకు పర్యావరణం వీళ్ళ ద్వారానే వాళ్ళ యొక్క జీవన భృతి కోసం అట్ట ముక్కలు, గాజు ముక్కలు ఏరుకుపోతుంటారు, గాజు సీసాలు, plastic బాటిళ్ళు, అది ఓకే. కానీ వీటిని తీసుకెళ్ళి ఇంకా చెప్పాలంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే హిమాలయ పర్వతాలు లేకపోతే ఎక్కడో టూరిస్ట్ ప్లేసెస్ ఉంటాయి, కొండలు, ఆ కొండల మీదకి వెళ్ళి వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళి అక్కడికి ఒక ఒక పది మంది వెళతారు. వెళుతూ ఒక ఇరవై బాటిల్స్ తీసుకెళ్తారు, అవన్నీ తాగేసి అక్కడ పడేసి వస్తారు. ఈ విధంగా నిత్యం కొన్ని వందల మంది ఆ కొండ మీదకి వెళ్ళినందువల్ల ఆ కొండ ప్రాంతం మొత్తం కూడా plastic బాటిల్స్తో నిండిపోతోంది. అవి మరి కొండ ప్రాంతం కాబట్టి రాళ్ళు, రప్పలు, చెట్లు, చేమ ఇవన్నీ ఉంటాయి. అవి ఆ బాటిల్ పైనుంచి కిందకి రాదు గాలికి, ఆ తట్టుకొని అక్కడే ఉండిపోద్ది. ఆ విధంగా ఒక సంవత్సరం పాటు ఇన్ని వేల మంది అక్కడికి వెళ్ళి ఈ బాటిల్స్ తాగేసి కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ అక్కడ పడేయటం వల్ల ఆ కొండ ప్రాంతం ఏ విధంగా పాడవుతోంది అనేది కూడా గమనించాలి. బాటిల్స్ తీసుకెళ్ళండి, కానీ అవి మరలా అక్కడ ఉన్నటువంటి డస్ట్బిన్లో వేయటం వల్ల కానీ, లేదు అంటే మరలా వెనక్కి తీసుకొచ్చి కొండ మీద నుంచి దిగొచ్చిన తర్వాత కింద ఒక చోట డస్ట్బిన్లో వేయటం కానీ చేసినట్లయితే పర్యావరణం దెబ్బతినకుండా ఉంటుంది. plastic చాలా ప్రమాదం. plastic మనిషి జీవితానికి ఒక గొడ్డలి పెట్టు లాంటిది. ఈ plastic ని కనిపెట్టింది మనిషే. తన అవసరాల కోసం దేన్నైతే కనిపెట్టాడో అదే plastic మనిషి ప్రాణాలని కబళిస్తోంది. అంతేకాదు, సముద్ర జలాల్లో ఉన్నటువంటి జీవరాశుల యొక్క ప్రాణాలకు కూడా ముప్పు వాటిల్లేటట్టుగా చేస్తోంది అని మనం ఇక్కడ గమనించాలి. అందుకనే ఈ సీషోర్కి వెళ్తుంటారు, సముద్రపు స్నానాలకని వెళ్తుంటారు. అక్కడ కూడా ఇష్టం వచ్చినట్టుగా బాటిల్స్ పడేయటం, క్యారీ బ్యాగులు పడేయటం అట్లా చేసినందువల్ల అలలు ఒడ్డుకొచ్చి వాటి ద్వారా ఈ బాటిల్స్ లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఇబ్బంది అవుతుంది. ఆ జలచరాలకి తెలియదు ఇది బాటిలు అదని ఇదని, అవి మింగేస్తాయి. తిమింగలాలైతే దాదాపు పది పదిహేను బాటిల్స్ ఒకేసారి మింగేసే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి తప్పిదాలు చేయొద్దని చెప్పి మీ అందరికీ సూచన చేస్తూ ఈ నాలుగు మాటలు విన్నందుకు SHO APTV YouTube channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.